90% శాతం బిజినెస్ ఎందుకు డల్గా నడుస్తుంది? ఈ రోజు మన వీడియోలో నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. 90% బిజినెస్ ఎందుకు మనకి అవుతుందంటే, మీరు ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మీకు చూపించాలనుకుంటున్న శారీస్ ఇవాళ మన కలెక్షన్ ఉంది. ఈ రోజు చూపించబోతున్నాను చూడండి. ఒక కలెక్షన్ అయితే తీసుకొని వచ్చాను చూడండి. మన దగ్గర ఇలాంటి డిజైన్స్, కలర్స్ ఉంటాయండి. ఎంత బాగుంది ఓవరాల్ శారీ మొత్తం చూడండి. శారీకి ఇలా బుట్టీస్ వచ్చాయి మనకి, చాలా బాగుంటుంది. ఇది చూడండి ఎంత మంచిగా ఉందో. దీనికి మనకి లైట్ గా లైట్ పింక్ కలర్ లో బార్డర్ వచ్చి రానట్టు వచ్చిందండి చూడండి. బ్లౌజ్ కూడా మనకి లైట్ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది దీనికి, ఎంత బాగుందండి చూడండి. సెకండ్ డిజైన్ వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ అండి. అందరూ పట్టు కాకుండా ఫ్యాన్సీ ఐటమ్ కూడా చూస్తున్నారు కొంతమంది. మనకి ఇదైతే ప్యూర్ వెయిట్ లెస్ ఉంటదండి. ఇది ఎంత బాగుంది ఓవరాల్ శారీ మొత్తం చూడండి. కలర్ కూడా ఎంత బాగుందండి మనకి, లైట్ కలరు. ఇది కట్టుకుంటే అయితే పార్టీలో మనమే హైలైట్ కావాలి చూడండి. దీనికి బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. ఇందులో మన దగ్గర రకరకాల డిజైన్స్, కలర్స్ కావాలంటే అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. ఇంకో డిజైన్ వచ్చేసి ఇది, ఇంకోటి డార్క్ కలర్ అండి. ఇలా మన దగ్గర ఏ కలర్ తీసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఓవరాల్ శారీ మొత్తం డిజైన్ వస్తుందండి. ఇది చూడండి, ఒక కొంచెం ముందు వరకే వచ్చింది, లోపలికి రాలేదు అనుకోకండి. మనకి ఓవరాల్ శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి చూడండి 1 మీటర్ బ్లౌజ్, హెల్దీగా ఉన్న ఉమెన్స్ కూడా సరిపోతుంది. ఇలా ఇంకా చూడండి, ఇంకా వెరైటీస్, చాలా వెరైటీస్, డిజైన్స్ మీకు ఎన్ని కావాలంటే అన్ని మన దాంట్లో మన వీడియోలో ఉన్నాయండి. నేను మీకు చూపించాలనుకుంటున్నాను చూడండి. మన దగ్గర వచ్చేసి డైలీ వేర్ శారీ ₹99 నుంచి స్టార్టింగ్ ఉందండి. ₹99 నుంచి స్టార్ట్ చేస్తే మన దగ్గర చాలా రకరకాల వెరైటీస్, డిజైన్స్ ఉన్నాయి. ఈ రోజు నేను మీకు చెప్పాలనుకుంటున్నది, మన దగ్గర బిజినెస్ ఎందుకు ఫెయిల్ అవుతుందనంటే, మనము డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి పర్చేజ్ చేయాలి. అప్పుడే మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు దగ్గర పట్ల ఉన్న సిటీలో తీసుకుంటున్నారు, వాళ్ళు మన సూరత్ నుంచి విజిట్ చేస్తున్నారు, సూరత్ నుంచి తీసుకెళ్తున్నారు, వాళ్ళు మార్జిన్ పెట్టుకుంటున్నారు, మీకు ఇస్తున్నారు. అలా కాకుండా మీరు డైరెక్ట్ గా మా షాప్కే విజిట్ చేయండి. ఒక ఫోన్ నెంబర్ ఉంది కదా, ఫోన్ చేయండి. ఫోన్ చేసి మేడం మాకు ఇవి కావాలి అని చెప్పండి. మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్ గా తీసుకెళ్తే మీరు తక్కువ ప్రైస్ పెట్టుకొని కస్టమర్లకి సేల్ చేయొచ్చు. అప్పుడు కస్టమర్లకి ఏమన్నా కావాలంటే డిస్కౌంట్ కూడా ఇవ్వచ్చు. అలాంటి టైంలో కస్టమర్లకు మీ మీద ఒక మంచి ఇంప్రెషన్ వస్తుంది. 100% మీ బిజినెస్ ముందుకు వెళ్ళాలియా అయితే మన వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మీ బిజినెస్ ముందుకు వెళ్ళాలనుకుంటే ఇది శారీ మీరు మా దగ్గర తీసుకున్నారా, శారీ మీరు మా దగ్గర తీసుకున్నాక వాటిని మంచిగా సోషల్ మీడియాలో అప్లోడ్ చేయండి. సోషల్ మీడియాలో, మీషోలో, మీరు సోషల్ మీడియాలో ఇంకా చాలా గ్రోత్ కావాలనుకుంటున్నారా అయితే మన దగ్గర ఉన్న క్వాలిటీస్ అన్ని మంచిగా సోషల్ మీడియాలో అప్లోడ్ చేయండి. అప్పుడు మీరు ఇంకా గ్రోత్ అవుతారు, ముందుకు వెళ్తారు. ఇంకా మరికొన్ని మంచి మంచి శారీస్, డిజైన్స్ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే మనం చాలా అంటే చాలా ముందుకు వెళ్తాం.
డైరెక్ట్ మన దగ్గర నుంచి పర్చేసింగ్ చేయొచ్చు మీరు. ఇంకా మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలన్నా కింద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ లో పెట్టండి. ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి విషయాలు షేర్ చేయాలనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం.